చందుర్తి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని మాట్లాడారు. దేశవ్యాప్తంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రపంచంలో ఉన్న భారతీయులందరూ ఎంతో సగర్వంగా స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ అనేక మందితో కలిసి అనేక పోరాటాలు చేసి స్వతంత్రాన్ని సాధించుకున్నాం. స్వాతంత్రం వచ్చాక దేశంలో అనేక సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేసింది. ఇందిరమ్మ అంటేనే ఇండియా అనేలా ఆనాడు ఇందిరాగాంధీ పరిపాలన చేశారు. ఇందిరమ్మ ఇల్లు, గరీబీ హఠావో, బ్యాంకుల జాతీయకరణ, గ్రామీణ ప్రాంతాల్లో కరెంటు వంటి అనేక కార్యక్రమాలు అమలు చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు Chintapandu Ramaswamy, Rudrangi market vice chairman Bojja Mallesha, మాజీ జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్, కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి గొట్టి ప్రభాకర్, నాయకులు పులి సత్యం, పుల్కా మోహన్, ముష్కు ముకుందారెడ్డి, పొద్దుపొడుపు లింగారెడ్డి, బాణాల రవీందర్ రెడ్డి, దారం చందు, ఏగోలప్ప, శ్రీనివాస్, మాధు, బాలు, దూది శ్రీనివాస్, లింగపల్లి అజయ్, సంటి యేసుదాసు కాంగ్రెస్ పార్టీ సభ్యులు పాల్గొన్నారు.
స్వతంత్ర భారత మాతా కీ జై. స్వతంత్ర భారత మాతా కీ జై. భారత్ మాతా కీ జై. Start national anthem.
అందరికి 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 నమస్కారం. పేరు పేరున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు దేశవ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా జరుపుతున్న వేళ ప్రపంచవ్యాప్తంగా కూడా భారతీయులు ఎక్కడున్నా అక్కడ స్వేచ్ఛనిచ్చిన రోజు మన దేశానికి బ్రిటిష్ పరిపాలకుల్ని ప్రారదోలి మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన నాటి నుంచి మువ్వెన్నెల జెండాను ఎగరవేసుకొని ఆనాటి గత స్మృతులను మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి కోసం కృషి సలిపినటువంటి మహనీయుల గురించి స్మరించుకునేటువంటి ఒక అవకాశం. దేశం యావత్తు కూడా బ్రిటిష్ పరిపాలకుల చేత నియంతృత్వ పోకలతో పరిపాలన జరిగిన సందర్భంలో మా దేశానికి స్వాతంత్రం రావాలని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారి నేతృత్వంలో శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఉద్యమాలను చేసినటువంటి సందర్భాలు, అనేక మంది స్వాతంత్ర ఉద్యమంలో వివిధ రకాలుగా పోరాటాలు చేసినటువంటి అల్లూరి సీతారామరాజు సంబంధించినటువంటి పోరాటమే కానీ, సుభాష్ చంద్రబోస్ సంబంధించినటువంటి పోరాటమే కానీ, మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో ఆనాడు మోతీలాల్ నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, ఈ విధంగా అనేక మంది స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ వేడుకలను మన ఇక్కడ చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి పతాకాన్ని ఆవిష్కరించుకొని మన భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడుకుంటూ ముందుకు పోతున్నాం చెప్పనక ఈ సందర్భంగా ప్రతిన పూనినటువంటి కార్యక్రమం చేయడం అభినందనీయం. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోయేటువంటి కార్యక్రమాన్ని మొట్టమొదటి దేశ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ కానీ, ఆ రోజు తదుపరి ప్రధానులు ఉన్నటువంటి వారందరూ కూడా ఇందిరాగాంధీ గారు ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అనే విధంగా కూడా పరిపాలించినటువంటి తీరు కూడా మనం చూసినాం. భవిష్యత్తులో కూడా మన దేశాన్ని మరింత అగ్రగామి దేశంగా తీసుకొని పోవడానికి కోసం ప్రతి ఒక్క పౌరుడు కూడా కృషి జరపాల్సినటువంటి అవసరం ఉందని మాట ఈ సందర్భంగా చెబుతూ, ఇప్పుడు తెలంగాణలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన సాగుతుంది, ఇందిరమ్మ పాలన సాగుతా ఉంది. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చినప్పుడు పేద ప్రజలకు ఏ ప్రయోజనాలు చేయాలనో ఆ ప్రయోజనాలు అన్నింటి కూడా ఒకటొకటి అందిస్తూ సంక్షేమ రంగంలో కానీ అభివృద్ధి రంగంలో కానీ ముందుకు దూసుకుపోతున్నటువంటి తీరు, ప్రధానంగా ఆడపిల్లలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణ కార్యక్రమం కానీ, ఐదు వందలకే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, రెండు వందల యూనిట్లు కాల్చుకునే పేదలకు ఇంటి కరెంటు బిల్లు కూడా మాఫైన కార్యక్రమం, గతంలో రైతులకు ఉచిత కరెంటు ఇచ్చిన విధంగానే ఈరోజు పేదలకు ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చేటువంటి సందర్భం, పేదలకు గతంలో ఇందిరమ్మ ఉన్నప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి పోడు భూములు పంపిణీ చేసే విధంగా మళ్ళీ ఈ తరంలో ఉన్నటువంటి పేదవాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇండ్లకు ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమం, సన్న బియ్యాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం, రైతులకు రుణమాఫీ చేసి రైతులు రారా చేయడానికి, రైతులు సుసంపూర్ణ చేయడానికి, దేశానికి ప్రపంచానికి పట్ల అన్నం పెట్టేటువంటి రైతుకు ఏ కష్టాలు రాకుండా కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ రుణమాఫీ కార్యక్రమాన్ని, సన్నబడ్డకు ఐదు వందల బోనస్ కానీ, రైతు భరోసా ఇచ్చే కార్యక్రమాన్ని, ఈ విధంగా అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలతోని రేవంత్ రెడ్డి గారి సర్కార్ మరి ముందుకు పోతున్నటువంటి తీరును కూడా మనం చూసినాం. ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించినటువంటిది కూడా కులగణన జరగడం, నలభై శాతం రాజకీయ రిజర్వేషన్, విద్య, ఉద్యోగ, సామాజిక ఉపాధి అయ్యి అన్ని రంగాల్లో కూడా బీసీలు ముందుకు పోవాలని చెప్పని కులగణన జరిపి నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయడం, సుదీర్ఘకాలంగా ఎస్సీ మాదిగ వర్గానికి సంబంధించిన కేటగిరేషన్ సంబంధించిన వర్గీకరణ కూడా జరపడం, ఈ విధంగా భూభారతిని తీసుకుని వచ్చి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అనేక చక్కటి కార్యక్రమం చేసుకుంటూ కూడా ముందుకు పోతున్న వీటన్నిటి కూడా మనం ఈ స్వాతంత్ర ఫలాలుగా మనం భావించాలి. ఆనాటి స్వాతంత్రం రాకంటే ముందు ఉన్నటువంటి పరిస్థితికి ఈ పరిస్థితులలో మనం ముందుకు పోతున్న తీరును మరి మనందరికీ ఒకసారి గమనించి ప్రతి గ్రామ అభివృద్ధిలో కూడా యువత భాగస్వామి కావాలని చెప్పి సందర్భంగా నేను పిలుపునిస్తూ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రజలందరికీ మా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.